హైదరాబాద్ చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సర్వోదయ సాల్వెంట్స్ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పరిశ్రమలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. చుట్టుపక్కల 4 కంపెనీలకు ఆ మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పారిశ్రామికవాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రసాయన కంపెనీలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే మొత్తంగా సమాచారం అందుకున్న తర్వాత అగ్నిమాపక సిబ్బంది మొత్తం 10 అగ్నిమాపక శకటాలతో మంటలనైతే ప్రస్తుతం అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మంటల దాటికి మనం చూడొచ్చు, మొత్తం రసాయన కంపెనీ ఏదైతే ఉందో ఆ భవనం మొత్తం కూడా కుప్పకూలినటువంటి పరిస్థితి. ఇంకా కూడా లోపల కొన్ని రసాయన డ్రమ్ములు పేలుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా 20,000 లీటర్ల రసాయనం ఇందులో ఉన్నట్లు కూడా స్థానికులు అయితే చెబుతున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఇక్కడ కంపెనీలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనా స్థలంలో అయితే మంటలు ఆర్పే పనికి అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మేడ్చల్ జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి జయకృష్ణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సరే, ఎప్పుడు ఈ అగ్ని ప్రమాదం సమాచారం ఎప్పుడు తెలిసింది?
ఈవినింగ్ 6:30కి వచ్చిందండి కాలు. రాగానే వెంటనే దాని యొక్క తీవ్రతను గమనించిన మా అధికారులందరూ వెంటనే 8 డిపార్ట్మెంట్కి సంబంధించిన 8 వెహికల్స్ని టర్న్అవుట్ చేయడం జరిగింది. అట్ the same time పక్కనే ఉన్న మనకి ఎన్ఎఫ్సి వాళ్ళకి కూడా వాళ్ళకు డెడికేటెడ్గా 2 వెహికల్స్ ఉన్నాయి. సో ఆ వెహికల్స్ కూడా టర్న్అవుట్ కాబట్టి అంటే టోటల్ 10 వెహికల్స్ ఇక్కడ 6:30 నుంచి వర్క్ చేస్తున్నాయి కంటిన్యూస్గా.
అంటే మొత్తం ఒక 3 కంపెనీలు తగలబడ్డాయి. చుట్టుపక్కల ఉన్న కంపెనీలు కూడా ఈ మా ప్రమాదం వాటికి కూడా మంటలు వ్యాపించాయి అంటున్నారు. దీనిపై ఏంటి?
మేజర్గా ఇక్కడ ఏదైతే మన ఇన్సిడెంట్ అయిన ప్లేస్ అయితే సర్వోదయ సాల్వెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో అందులో మెయిన్గా అయింది. దాని పక్కన దాని వెనకాల ఒకటి టెఫ్లాన్ అనే ఇండస్ట్రీ ఉంది. దానికి ఇంకో సైడ్కి శేషసాయి కెమికల్స్ అని ఉంది. సో మేజర్ ఇక్కడ అయింది. దీని తాలూకు ఈ మంటలు అనేవి కొంచెం స్ప్రెడ్ అయినాయి, వెనకాల స్ప్రెడ్ అయింది. బట్ వెంటనే అది గమనించిన మా అధికారులు వెంటనే అక్కడికి 2 వెహికల్స్ పంపించి అక్కడ ఫ్లేమ్స్ అన్ని కంట్రోల్ చేశారు. సో ఇప్పుడు అక్కడ దానికి ఎలాంటి అగ్ని ప్రమాదం అయితే లేదు. అట్ the same time సైడ్కున్న శేషసాయిలో కూడా స్టార్టింగ్లో కొంచెం మంటలు ఉంటే దాన్ని అదుపు చేసినాం. ఇప్పుడు దానికి కూడా ఎలాంటి ప్రమాదం లేదు. ఇప్పుడు ప్రమాదం అంతా ఏమన్నదంటే ఓన్లీ సర్వోదయ సాల్వెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉంది. అది కూడా కన్ఫైన్ అయినది. ఎందుకంటే షెడ్ మొత్తం కొలాప్స్ కావడం వల్ల కన్ఫైన్ అయింది. లోపల ఉన్న సాల్వెంట్స్ ఏదైతే ఉందో అదే మండుతుంది, చుట్టుపక్కల స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే ఏం లేదు.
అయితే మొత్తం అంటే మీ ప్రమాద సమయంలో లోపల ఎవరన్నా ఉన్నారా? అటువంటి సమాచారం ఏమైనా ఉందా?
ప్రమాద సమయంలో ఇక్కడైతే ఎవరు లేరండి. లైఫ్ లాస్ కానీ ఇంజురీస్ కానీ ఎలాంటివి రిపోర్ట్ చేయబడలేదు. కాబట్టి అసలు ఎవరికి ఎలాంటి గాయాలు కానీ లైఫ్ లాస్ కానీ జరగలేదు.
ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి అయితే అదుపులోకి వచ్చింది. మీరు చూస్తే అర్థమవుతుంటుంది. స్టార్టింగ్లో మన ఎప్పుడైతే ప్రమాదం సంభవించిందో ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు మంటలు తీవ్రంగా ఉండే, చాలా ఎత్తు వరకు ఎగిసిపడే మంటలు ఉండే. బట్ ఇప్పుడు మొత్తం మంటలను అయితే అదుపు చేసినాము. సో మంటలు చాలా తగ్గిపోయినాయి. At the same time four sides నుంచి వెహికల్స్ యాక్సెస్ తీసుకొని ఇటు సైడ్ నుంచి, ఫ్రంట్ సైడ్ నుంచి, వెనకాల నుంచి కూడా కంటిన్యూస్గా మనం వాటర్ పోర్ చేస్తున్నాం. కాబట్టి మంటలు అయితే అదుపులో ఉన్నాయి. పక్కన ఇండస్ట్రీస్ కానీ వెనకాల ఉన్న ఇండస్ట్రీస్ కానీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ లేదు.
అయితే మొత్తంగా మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయని చెప్తున్నారు. ఇంకొంచెం అదుపులోకి రావాల్సింది. మనం చూస్తున్నాం ఈ 3 అంతస్తుల ఏదైతే రసాయన కంపెనీ ఉందో అది పూర్తిగా ఈ మంటల దాటికైతే కుప్పకూలినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. 20,000 లీటర్ల రసాయనం అందులో ఉండడంతో పూర్తిగా ఇంకా మండుతున్నట్లుగా అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. పూర్తిగా అదుపులోకి రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అదైతే ప్రస్తుతం అయితే అగ్నిమాపక శాఖ అధికారులు మంటలను అయితే అదుపు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే పెద్ద ఎత్తున అంటే దట్టంగా పొగలు అలుముకున్నాయి. దీంతోపాటు వాసన కూడా వ్యాపిస్తున్న పరిస్థితి. అయితే దాదాపు 6:30 సాయంత్రం 6:30 గంటలకు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అప్పటి నుంచి కూడా ఇంకా పూర్తిగా అదుపులోకి రానటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అగ్నిమాపక శాఖ అధికారులు మంటల్ని పూర్తిగా అదుపులోకి తెచ్చేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాసేపట్లో పూర్తిగా అదుపులోకి వస్తాయని చెబుతున్నారు. Over to you.